హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో పెసరపప్పు కిచిడి అండి. ముందుగా ఒక గ్లాసు పెసరపప్పు ఇలా కుక్కర్లో వేసుకొని దోరగా వేయించుకోవాలండి. చూసారా, గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. చూసారా, పెసరపప్పు ఇలా బాగా దోరగా వేయించుకోవాలండి. ఒక గ్లాసు పెసరపప్పు వేయించుకున్నాము కదండి. ఇప్పుడు ఒక గ్లాస్తో రైస్ తీసుకోవాలండి. ఒక గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు రైస్ రెండు కలిసి ఇలాగా నానబెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని కిచిడికి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, ఇంకా గరం మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ ఇంగ్రీడియంట్స్ బాగా ఫ్రై అయ్యింది కదండి, గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయండి. ఇప్పుడు అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయితే ఈ కిచిడి అన్నది చాలా టేస్టీగా బాగుంటుందండి. ఈ ఇంగ్రీడియంట్స్ బాగా ఫ్రై అయ్యిందండి. చూసారా, ఆనియన్స్, ఇంగ్రీడియంట్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కదండి.